మీరేమనుకుంటే నూకరాజు గారు మీకు మాట చెప్పాలి. నేను మీరు ఎప్పుడు రెండు వేల పదహారులో స్టార్ట్ చేశారు ఇన్స్టిట్యూట్, నేను రెండు వేల పది నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. బాధాకర విషయం ఏంటంటే వీళ్ళ లిస్టులో నేను లేను, వీళ్ళ లిస్టులో నేను లేను సార్. నేను ఎన్నోసార్లు అడిగా, ఏమా ఏమనుకోరు కదా, లాస్ట్ గవర్నమెంట్లో నా Organic Farming గురించి ఒక సదస్సు పెట్టి రైతుల ఒపీనియన్ కూడా చెప్పమని చెప్పారు. నేను ఎప్పుడు ఏ మీటింగులకి వెళ్ళను, ఎవరితో డిస్కషన్ పెట్టుకోను. సరే ఫ్రెండ్స్ బలవంతం చేస్తే మీటింగ్కి వెళ్ళాను సార్. మీటింగ్కి వెళ్తే డయాస్ మీద కలెక్టర్ గారు, సైంటిస్టులు, యూనివర్సిటీ, రీసెర్చ్ డిపార్ట్మెంట్ అందరూ కూర్చున్నారు. సరే రైతులు మాట్లాడుతున్నారు, సార్ నాకు ఆవు కావాలి, లేకపోతే ఆవుకు మేత కావాలి, లేకపోతే దానికి దాణా కావాలి, లేకపోతే ఇంకో షెడ్ కావాలి, ఎన్ని అడుగుతున్నారు. ఏంట్రా దుంపల దగ్గర ఎన్ని అడుగుతున్నారు అని నేను నాకు మైక్ ఇచ్చారు. నేను ఒకటే అడిగా, సార్ ఆన్ the dais అందరూ ఉన్నారు, శాస్త్రజ్ఞులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, రీసెర్చ్ ఉంది, యూనివర్సిటీ ఉంది, కలెక్టర్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. ప్రకృతి వ్యవసాయము, Organic Farming అనేది సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ ప్రాక్టీసు, దీనివల్ల రైతుకి లాభము ఆరోగ్యం ఉంటుందని మీరందరూ చెప్పగలరా అని చెప్పి అడిగాను సార్. మీరు ఏమీ చెప్పకుండా ఇది అయ్యేది కాదు పోయేది కాదు, ఫీల్డ్లోకి వచ్చి మీరందరూ దీన్ని నెగిటివ్గా చెప్తూ మమ్మల్ని Organic Farming గురించి మీ ఒపీనియన్ చెప్పమంటారేంటి, ముందు మీ ఒపీనియన్ చెప్పండి అని అడిగాను. అయితే ఎవరి దగ్గర సౌండ్ లేదు, అవి చెప్పరు, అక్కడ మీటింగుల్లో చెబుతారు. కాబట్టి ఇట్లా కాదు, వాస్తవాన్ని ప్రాక్టికల్గా రావాలి, వాస్తవం చెప్పాలి. ఎన్సిఎఫ్ డిపార్ట్మెంటు, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు రెండు రైతు భరోసా ఆర్గనైజేషన్లో నడుస్తున్నాయి. వాళ్ళేమో కెమికల్ వేయమంటారు, వీళ్ళేమో మూత్రం వేయమంటారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఇద్దరు కలిసి సార్ మీరు చెప్పారు గ్రీన్ మెన్యూర్ వేయండి, కెమికల్ తగ్గించుకోండి అని కోఆర్డినేషన్ తోటి ఇద్దరు కలిసి చెప్తే రైతులకు ఆచరణకి సాధ్యపడుతుంది. మనమేమో అటు చెప్పి మనమేమో ఇటు చెప్పి రైతులు ఏం డిసైడ్ చేసుకుంటారండి? ఏం చేయాలో అర్థం కాక కన్ఫ్యూజ్గా ఉంది.
మన ముందు శ్రీ చక్రపాణి గారు, ఇక్కడ ఏలూరు దగ్గర వారి యొక్క క్షేత్రము. చాలాసార్లు రమ్మన్నారు, నాకు అదృష్టం కలగలేదు. అక్కడికి వెళ్తే ఒక ప్రకృతి మాత ఒడిలో ఉన్నట్టు ఉంటుందని చెబుతూ ఉంటారు. అన్ని రకాల పంటలు అన్ని రకాలుగా చాలా అద్భుతంగా ఉంటుందని చెబుతూ ఉంటారు. వారి యొక్క అనుభవం మనకు చెప్తారు.
సభాధ్యక్షులు శ్రీ భూపతిరాజు రామకృష్ణరాజు గారికి, అలాగే పూజ్యశ్రీ విరజానంద స్వామీజీ గారికి, పెద్దలు రాజ్యసభ సభ్యులు శ్రీ పాక వెంకట సత్యనారాయణ గారికి, అలాగే వేదిక మీద ఉన్న ఇద్దరు పెద్దలకు, నూకరాజు గారికి, వెంకటేష్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రకృతి ఆరాధ్యులకు, రైతు సోదరులకు, మహిళామణులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను రామకృష్ణరాజు గారు చెప్పారు, మీ తోటలోకి వెళ్తే చాలా బాగుంటుందని అందరూ చెప్తున్నారు. నేను ఇక్కడ మీకు మీటింగ్ చెప్పడానికి అక్కడ మీరు చూడకుండా నేను మీటింగ్ చెప్తే మీకేం అర్థం కాదు, నాకు చెప్పాలన్నా ఇదంతా ఒక డిఫరెంట్గా ఉంటుంది. అందుకని ఇది చెప్పాలని అంటే ప్రత్యక్షంగా మీరు మా ఫామ్లోకి వచ్చి నేనేం చేశాను, ఆ పంటలు ఎలా ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి, ఏం ప్రాక్టీస్ చేస్తున్నాను, ఆవులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. నేను ఇక్కడ మీటింగ్ చెప్తే ఏదో రొటీన్గా ఉంటుందని నేను ఎక్కువ దీని మీద డిస్కస్ చేసి తెలుసుకోదు. ఒక్కటి మాత్రం చెప్పగలను, నేను రెండు వేల పది నవంబర్ ఇరవై మూడు నుంచి ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేశానండి. సుమారు ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయింది. ఈ పది సంవ పదిహేను సంవత్సరాల్లో నా ఫామ్లో ఒక స్పూన్ రసాయనిక ఎరువు కానీ రసాయనిక మందు కానీ ఏం వాడకుండా ఉన్నాను. ఒకే ఎకరంలో నాలుగు రకాల పంటలు పండిస్తున్నాను. కొబ్బరి తోటలో అంతర పంటగా ఒక్క, మిరియము, పసుపు నాలుగు పంటలు పండిస్తున్నాను. అలాగే స్పైసెస్ జా జాజికాయ, జాపత్రి, మళ్ళీ సిలోన్ సినిమాన్ సిలోన్ సినిమాన్ అనేది ఒక స్పైస్, ఇవన్నీ కూడా న్యాచురల్ ఫార్మింగ్లో పండిస్తున్నాను. ఇవన్నీ చూసిన తర్వాత ఈ పదిహేను సంవత్సరాల్లో నాకేమనిపించిందంటే ఇంకా దీని గురించి ఇది ఒక success successful practice, there is no alternative for this అని చెప్పేసి నేను ప్రగాఢంగా చెప్పగలను. గో ఆధారిత వ్యవసాయం అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ప్రాక్టీస్. ఇది నేను విజ్ఞాన్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు సదస్సు పెడితే నేను ఇదే మాట అంటే వాళ్ళు నన్ను కొంచెం లేదు లేదు you are not correct, దీనివల్ల దిగుబడి తగ్గిద్ది, ప్ర జనాభాకి సరైన ఆహారం సమకూర్చడం, మీ ఆలోచన తప్పు అన్నారు. సరే okay sir, it's all right, మీరు మా ఫామ్కి వచ్చి చూస్తే అప్పుడు నేను రైటో కాదో నేను చెప్పగలను, ఇక్కడ అన్నెసరీ ఆర్గ్యుమెంట్ ఉందని చెప్తే రీసెంట్గా వాళ్ళ why VC డీను అంతా వచ్చారు ఒకరోజు. అంతా చూసి అంతా చూసిన తర్వాత కూర్చున్న తర్వాత చక్రపాణి గారు మేము పొరపాటు పడ్డాము, you are really challenging అన్నారు అనమాట. అప్పుడు మనకి అంటే చెప్పాను ఛాలెంజింగ్ అనేది ఎప్పుడో చెప్పాను, ఇంక మీరు చూస్తే కానీ చెప్పలేను. అందుకని ఇంకా దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోదలసి. ఇందులో ప్రధానంగా కొన్ని సూచనలు సార్. అంతా బాగానే ఉంది, గో ఆధారిత వ్యవసాయం, Natural Farming, ఎన్సిఎఫ్, మరి ఆవు సంగతి ఏంటి సార్?
ఇవాళ ఆవు లేకుండా Natural Farming సా సాధ్యమవుతుందా? గో ఆధారిత వ్యవసాయం, గో ఆధారిత సంఘాలు, natural farming department, organic farming అందరూ ఉన్నారు. అందరూ చెప్పేది ఏంటంటే జీవామృతం, పంచగవ్య, కషాయాలు అన్నిటికీ ఆవు మూత్రం కావాలి. అసలు ఆవు గురించి ఎవరు మాట్లాడరు. ఇవాళ ఆవును పోషించే పరిస్థితి, రైతు పరిస్థితి ఏంటనేది కూడా ఒకసారి పెద్దలు ఆలోచించాలి. దీని గురించి ఎక్కువ నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటానంటే నేను చాలామందికి తెలుసు, నేను ఒంగోలు జా పశు పోషకుల జాతి అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. రెండు వేల ఇరవై రెండులో మా సత్యనారాయణ గారు మేమందరం కలిసి ఈ ఒంగోలు జాతి పశు పోషకులు అందరం కలిసి ఒక ఎక్స్పో పెట్టాం. అంటే అందాల పోటీలు, పాల పోటీలు పెట్టాం. ఈ ఆవు గురించి అనేది ప్రత్యేకంగా ఆలోచించాలని నా ఉద్దేశం సార్. దీని గురించి అసలు ఎక్కడా ప్రస్తావించట్లేదు. ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యవసాయం పండించే పంటలకి సరైన గుర్తింపు, దానికి మార్కెటింగ్ ఫెసిలిటీ లేక ఎవరో దాన్ని పండించే దాన్ని పండించే వాళ్ళు ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవం. నేను కుమారస్వామి గారికి చాలామందికి చాలాసార్లు విన్నవించాను, సార్ ఈ ప్రకృతి వ్యవసాయం, గోదావరి వ్యవసాయం పండించే రైతులకు ఒక ఐడెంటిఫికేషన్ ఇవ్వండి, వాళ్ళకు ఒక గుర్తింపు కార్డులు ఇవ్వండి. ఆర్గానిక్ సర్టిఫికేషన్ అంటే డబ్బులు ఇస్తే అందరికీ ఇస్తున్నారు, అది విలువ లేదు. మన సంఘాల ద్వారా కొంతమందినైనా రిలీజ్ చేసి వాళ్ళను పబ్లిష్ చేయండి, పలాని వాళ్ళు నిజమైన ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, వారి దగ్గర పంటలను మీరు కొనుక్కోవచ్చు అని. ఇవాళ కొనేవాళ్ళు లేకుండా ప్రకృతి వ్యవసాయం పండించి ఏం చేయాలి, ఎన్ని రోజులు పండిస్తారు? ఎవరో పెద్దలు కొంతమంది పండించుకోగలరు, సామాన్య రైతు ఎలా పండిస్తారు గిట్టుబాటు ధర రాకుండా అని నా ఉద్దేశం సార్. దీని మీద దృష్టి పెడతారని చెప్పేసి నేను ఎంపీ గారు పెద్దల ద్వారా కూడా తెలియజేస్తున్నాను సార్. అలాగే ఇవాళ రీసెంట్గా మా పామాయిల్ గురించి ఎన్ఆర్సీ వాళ్ళు ఒక వెరిఫికేషన్ చేశారు సార్. నాకు లాస్ట్ ఇయర్ ఎకరానికి పన్నెండు టన్నులు వచ్చింది న్యాచురల్ ఫార్మింగ్లో ఆయిల్ పామ్ సార్. అది వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేసి న్యాచురల్ ఫార్మింగ్లో గత పది సంవత్సరాలు ఎన్ఆర్సీ వాళ్ళు సైంటిస్టులు చెప్తున్నారు ఎట్టి పరిస్థితుల్లో న్యాచురల్ ఫార్మింగ్లో ఆయిల్ పామ్ సక్సెస్ కాదు అని చెప్పేసి వాళ్ళు నా ముందే మన చిరంజీవి చౌదరి గారు హార్టికల్చర్ కమిషనర్ గారు వచ్చిన మీటింగ్లో వాళ్ళందరూ నాతో ఆర్గ్యుమెంట్ చేశారు. సరే సార్ అని చెప్పారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ పన్నెండు టన్నులు వచ్చిందండి, ఈ సంవత్సరం పద్నాలుగు టన్నులు వస్తుంది సార్ ఖచ్చితంగా, జనవరి టు జనవరి. వాళ్ళు రీసెంట్గా వచ్చి నా సాయిల్ అనాలిసిస్, స్లీఫ్ అనాలిసిస్ మొత్తం అన్నీ తీసుకొని డేటా తీసుకొని మొన్న నాకు చెప్పింది ఏంటంటే మీ సాయిల్లో వన్ పర్సెంట్ కా ఆర్గానిక్ కార్బన్ శాతం పెరిగిందని చెప్పేసి నాకు చెప్పడం జరిగిందనమాట. అట్లాగే ఈ సాయిల్లో నేను పండించిన పసుపు కుర్కుమిన్ ఫైవ్ పర్సెంట్ వచ్చిందండి. ఇవన్నీ ఇంకా ఎట్లా వస్తాయి? భూమి, ఆవు, గోమూత్రం, మిరప మొక్కలు సంవత్సరం నాడేస్తే వాటికి ఏ పురుగు మందు కొట్టకుండా సంవత్సరం నుంచి దానికి చిన్న పురుగు కూడా లేకుండా మిరపకాయలు బ్రహ్మాండంగా కాస్తున్నాయి సార్. మరి ఇంకెందుకంటే సక్సెస్ ఏం చెబుతాం? మరి ఇవన్నీ ఒక అబ్జర్వేషన్. దయచేసి నేనేమంటానంటే మీటింగ్లు కాదు, క్షేత్ర ప్రదర్శనలు పెట్టండి. వందలాది మంది, చాలామంది ప్రకృతి వ్యవసాయం సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. వాళ్ళందరి క్షేత్రాలు మాకు ఎన్సిఎఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు సూచన అండి. మీరేమనుకుంటే నూకరాజు గారు మీకు మాట చెప్పాలి. నేను మీరు ఎప్పుడు రెండు వేల పదహారులో స్టార్ట్ చేశారు ఎన్సిఎఫ్, నేను రెండు వేల పది నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. బాధాకర విషయం ఏంటంటే వీళ్ళ లిస్టులో నేను లేను, వీళ్ళ లిస్టులో నేను లేను సార్. నేను ఎన్నోసార్లు అడిగా, ఏమా ఏమనుకోరు కదా, కలెక్టర్ గారు కలెక్టరేట్లో లాస్ట్ గవర్నమెంట్లో నా Organic Farming గురించి ఒక సదస్సు పెట్టి రైతుల ఒపీనియన్ కూడా చెప్పమని చెప్పారు. నేను ఎప్పుడు ఏ మీటింగులకి వెళ్ళను, ఎవరితో డిస్కషన్ పెట్టుకోను. సరే ఫ్రెండ్స్ బలవంతం చేస్తే మీటింగ్కి వెళ్ళాను సార్. మీటింగ్కి వెళ్తే డయాస్ మీద కలెక్టర్ గారు, సైంటిస్టులు, యూనివర్సిటీ, రీసెర్చ్ డిపార్ట్మెంట్ అందరూ కూర్చున్నారు. సరే రైతులు మాట్లాడుతున్నారు, సార్ నాకు ఆవు కావాలి, లేకపోతే ఆవుకు మేత కావాలి, లేకపోతే దానికి దాణా కావాలి, లేకపోతే ఇంకో షెడ్ కావాలి, ఎన్ని అడుగుతున్నారు. ఏంట్రా దుంపల దగ్గర ఎన్ని అడుగుతున్నారు అని నేను నాకు మైక్ ఇచ్చారు. నేను ఒకటే అడిగా, సార్ ఆన్ the dais అందరూ ఉన్నారు, శాస్త్రజ్ఞులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, రీసెర్చ్ ఉంది, యూనివర్సిటీ ఉంది, కలెక్టర్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. ప్రకృతి వ్యవసాయము, Organic Farming అనేది సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ ప్రాక్టీసు, దీనివల్ల రైతుకి లాభము, ఆరోగ్యం ఉంటుందని మీరందరూ చెప్పగలరా అని చెప్పి అడిగాను సార్. మీరు ఏమీ చెప్పకుండా ఇది అయ్యేది కాదు, పోయేది కాదు, ఫీల్డ్లోకి వచ్చి మీరందరూ దీన్ని నెగిటివ్గా చెప్తూ మమ్మల్ని Organic Farming గురించి మీ ఒపీనియన్ చెప్పమంటారేంటి, ముందు మీ ఒపీనియన్ చెప్పండి అని అడిగాను. అయితే ఎవరి దగ్గర సౌండ్ లేదు, అవి చెప్పరు, అక్కడ మీటింగుల్లో చెబుతారు. కాబట్టి ఇట్లా కాదు, వాస్తవాన్ని ప్రాక్టికల్గా రావాలి, వాస్తవం చెప్పాలి. ఎన్సిఎఫ్ డిపార్ట్మెంటు, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు రెండు రైతు భరోసా ఆర్గనైజేషన్లో నడుస్తున్నాయి. వాళ్ళేమో కెమికల్ వేయమంటారు, వీళ్ళేమో మూత్రం వేయమంటారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఇద్దరు కలిసి సార్ మీరు చెప్పారు గ్రీన్ మెన్యూర్ వేయండి, కెమికల్ తగ్గించుకోండి అని కోఆర్డినేషన్ తోటి ఇద్దరు కలిసి చెప్తే రైతులకు ఆచరణకి సాధ్యపడుతుంది. మనమేమో అటు చెప్పి మనమేమో ఇటు చెప్పి రైతులు ఏం డిసైడ్ చేసుకుంటారండి? ఏం చేయాలో అర్థం కాక కన్ఫ్యూజ్గా ఉంది. కాబట్టి ఇందాక సార్ చెప్పారు, మీరు చెప్పినవన్నీ వాస్తవాలు sir. Traditional practice and mechanization అనేది ఉంటేనే ఫ్యూచర్లో సస్టైనబుల్ వ్యవసాయం చేయగలం. ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మెకనైజేషన్ తక్కువ మంది లేబర్ తోటి ఈజీగా చేసుకునే విధానాన్ని మనం డెవలప్ చేస్తే ఖచ్చితంగా అది సక్సెస్ఫుల్ ప్రాక్టీస్ అవుతుంది మన ప్రకృతి వ్యవసాయం కూడా, నా అనుమానం సార్. అలాగే ఆవు గురించి మళ్ళీ ఒకసారి ఆలోచించండి సార్. రెండు నిమిషాల్లో చచ్చే తుపుక్కుని చచ్చే కోడేమో వేలలో కొంటున్నారు, ఆవును గురించి అడిగేవాడే లేడు. మరి ఆవు పోషించకపోతే ప్రకృతి వ్యవసాయం ఎలా సాధ్యమైంది? దీని మీద పెద్దలు ఆలోచిస్తారు. నాకున్న ఆవేదనని మీకు తెలియజేశాను. దయచేసి ఏదన్నా తప్పు మాట్లాడితే క్షమించండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చక్రపాణి గారు నేనేమీ మాట్లాడనండి, మాట్లాడలేనండి అని చెప్పి నూటికి నూట ఒక్క శాతం చక్కగా మనందరికీ బాగానే చెప్పారు. కొన్ని చురకలు కూడా వేశారు ఆయన. ఆహారం అమృతం, మనం విషయం చేసుకున్నాం. ముప్పై ఆరు శాతం భూములు కోల్పోయాం. మిగిలిన భూములు కూడా ఆ రైతులు మేలుకోకపోతే మనం కూడా ఆ జాబితాలో చేరిపోతాం. కనుక అది దృష్టిలో పెట్టుకోవాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.